నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం ఒడ్డుగూడెం గ్రామ పంచాయతీలో ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం నందు పాస్టర్ పెడతల ప్రసాద్, ఇల్లందు ఫెలోషిప్ అధ్యక్షులు డేవిడ్ రాజు మరియు పాస్టర్ యోహాను, పాస్టర్ యోబు మనోహర్ ఆధ్వర్యంలో ఇల్లందు మండల పాస్టర్స్ ఫెలోషిప్ వారి పాస్టర్లు అందరి సమక్షంలో ప్రత్యేక ప్రార్థనలు చేసి రిపోర్టర్ మనోహర్ వారి క్రైస్తవ రక్షణ వర్తమానము మాసపత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాస్టర్ డేవిడ్ రాజు మాట్లాడుతూ, క్రైస్తవ కుటుంబాల్లో కానీ క్రైస్తవ సంఘాల్లో కానీ ఎటువంటి సమస్య వచ్చినా, క్రైస్తవులు ఉండే ప్రాంతాలలో ఎటువంటి సమస్య తలెత్తినా రిపోర్టర్ మనోహర్కి తెలియజేస్తే ఈ రక్షణ వర్తమానము మాస పత్రికల్లో రావడం జరుగుతుందని, తద్వారా మన యొక్క సమస్యలు ప్రభుత్వ దృష్టికి చేరి మన సమస్యలు పరిష్కరించుటకై మార్గం అందుబాటులోకి వస్తుందని, ఎటువంటి సమస్య ఉన్నా రిపోర్టర్ మనోహర్కి తెలియపరచాలని, వారు స్పందించి మనకు ఈ పత్రిక ద్వారా సహాయం చేసే విధంగా కృషి చేస్తారని, కావున ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఆయన కోరారు.
అందరికీ వందనాలండి. ఈ రోజున ఒడ్డుగూడెంలో మన బిషప్ తండ్రి గారు ప్రసాద్ గారి యొక్క మందిర ఆవరణలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది, సేవకుల సదస్సు. దీంట్లో మన ప్రియులు, మన ఆత్మీయులు ప్రసాద్ గారి కుమారుడు మనోహర్ గారు మరి ఈ యొక్క సువార్త వర్తమానము అనే ఒక పేపర్ను ఈ రోజు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి సామాన్య క్రైస్తవ మార్గదర్శి. మరి దీని కొరకు మన సంఘాల్లో కానివ్వండి, మన కుటుంబ పరిస్థితులు కానివ్వండి, లేదా మన సంఘాల్లో ఉన్నటువంటి ఆ క్రైస్తవ బిడ్డలకు, విశ్వాసులకు ఏదైనా సమస్య వచ్చినా, లేదా మనం ఉంటున్న ఏరియాలో ఏదైనా సమస్య వచ్చినా, ఈ సమస్యను తెలియచేస్తే మరి పేపర్లో రావడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రెస్ మీట్, మీడియా అంతా ఇక్కడ జరిగినటువంటి సమస్యల మీద స్పందించి మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరి ఎల్లందు ప్రాంతంలో మరి మనోహర్ గారికి తెలియపరిచినట్లయితే మరి మనకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రభుత్వం కూడా స్పందించి మనకు సహాయం చేయడానికి వీలవుద్ది. కనుక ఈనాటి నేటి ఈ యొక్క పాస్టర్స్ సేవకుల సమావేశంలో ఈ పత్రికను విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ చప్పట్లు కొట్టి దేవుని మరి పత్రికను నడిపిస్తున్నటువంటి పెద్దలు వారికి చక్కని జ్ఞానం ఇచ్చి రానున్న కాలంలో క్రైస్తవుల మీద ఏమైనా దాడులు జరిగినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా అందరూ స్పందించి ఈ పత్రికా ముఖంగా వారికి తెలియజేసినట్లయితే మనకు సమాధానం, శాంతి కలుగుతుందని తెలియజేస్తూ ఈ నా మాటలు మరి ముగిస్తున్నాం. ఇల్లందులో ఉన్నటువంటి మరి పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మేము కూడా పేపరు ఈ రోజు రిలీజ్ చేస్తూ మా సహాయ సహకారాలు సంపూర్ణంగా మనోహర్ గారికి ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.